హలో ఫార్మర్స్, రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్న మా టమాటా తోటకి ముప్పై ఐదు రోజులైతే అయింది. మేము ఈ టమాటా తోటని మార్చి ఐదో తేదీ అయితే నాటుకోవడం జరిగింది. ఈ టమాటా రకం క్లాస్ కంపెనీ వారి ముకుంద ఎఫ్ వన్ అనే టమాటా రకం. నాటిన ముప్పై ఐదు రోజులకు గాను పంట ఎలాగుందో మీరు చూడొచ్చు. పూత అనేది ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. పూత అనేది ఒకేసారి రావడం జరగట్లేదు. చెట్టు పెరిగే కొద్దీ పూత అనేది వస్తూ ఉంది. మొక్కలు నాటిన ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై రోజుల మధ్య మేము స్టేకింగ్ స్టిక్స్ కట్టెలు నాటుకుని మొదటి పుర్రి అయితే కట్టుకోవడం జరిగింది. మీరు వీడియోలో చూడవచ్చు. మేము ఈ ముప్పై ఐదు రోజులకు గాను నాలుగు సార్లు అయితే టమోటా మందులు స్ప్రేయింగ్ చేయడం జరిగింది. మొదటిసారి మొక్క నాటిన పది నుంచి పదహైదు రోజుల మధ్య ఎఫ్ఎంసి కంపెనీ వారి బెనీవియా అనే ఫెర్టిలైజర్ని స్ప్రే చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత మొక్కలు నాటిన ఇరవై రోజులకి మళ్ళీ ఒకసారి అదే మందు ఎఫ్ఎంసి కంపెనీ వారి బెనీవియాని స్ప్రే చేసుకోవడం జరిగింది. మొక్క నాటిన ఇరవై రోజుల వరకు రెండు సార్లు బెనీవియా అనే ఫెర్టిలైజర్ని స్ప్రే చేసుకున్నాము. ఆ తరువాత మూడవ స్ప్రేయింగ్ బెయిర్ కంపెనీ వారి సోలమన్ అనే ఫెర్టిలైజర్ని స్ప్రే చేసుకోవడం జరిగింది. ఆకులో వచ్చే ముడత రోగాన్ని కంట్రోల్ చేయడానికి ఈ సోలోమన్ అనే బెయిర్ కంపెనీ వారి ఫెర్టిలైజర్ని వాడుకోవడం జరిగింది. ఈ బెయిర్ కంపెనీ వారి సోలోమాన్తో పాటు లోకల్ కంపెనీవి రెండు పౌడర్లు ఈ సోలోమాన్లో మిక్స్ చేసుకుని కాంబినేషన్కి వాడుకోవడం జరిగింది. ఇంకా మొక్కలు నాటిన నెల రోజుల తర్వాత అక్కడక్కడ పూత, మొక్కలో అక్కడక్కడ పూత స్టార్ట్ అయిన తర్వాత వాలాగ్రో కంపెనీ వారి ఎంసీ సెట్ అనే ఫెర్టిలైజర్ని వాడుకోవడం జరిగింది మొక్కలో పూత బాగా రావడానికి. ఈ వాలాగ్రో కంపెనీ వారి ఎంసీ సెట్ ఫెర్టిలైజరు మొక్కలో పూతనైతే బాగా సెట్ చేస్తుంది. అందుకే ఈ వాలాగ్రో కంపెనీ వారి ఎంసీ సెట్ని వాడుకోవడం జరిగింది మొక్క నాటిన నెల రోజుల తర్వాత. ఈ ఎంసీ సెట్లకు కూడా వేరే మందులు తక్కువ కాస్ట్ ఉన్న మందుల్ని కాంబినేషన్కి వేసుకుని వాడుకోవడం జరిగింది. ఈ విధంగా నాలుగు స్ప్రేయింగ్లతో మొక్కకు ముప్పై ఐదు రోజులైతే పూర్తి చేయడం జరిగింది. పది స్ప్రేయింగ్ల లోపు పంటని పూర్తి చేయాలనే ఉద్దేశంతో ముప్పై ఐదు రోజులకు గాను కేవలం నాలుగు స్ప్రేయింగ్లే చేయడం జరిగింది. ఈ నాలుగు స్ప్రేయింగ్లకి కూడా కంపెనీ మందు ఒకటి మెయిన్ది ఒకటి తీసుకుని దానికి కాంబినేషన్గా లోకల్ మందు తక్కువ ధర ఉన్న మందుల్ని కాంబినేషన్గా వాడుకోవడం జరిగింది. ఇంకా ఈ ముప్పై ఐదు రోజులకు గాను డ్రిప్ ఎరువులు ఏ ఏ ఎరువులు వాడామనేది ఇంకొక వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. మేము ఈ ముకుంద టమాటా రకం నాటడం ఇదే మొదటిసారి. ఎందుకంటే ఇంతకుముందు వర్షాకాలంలో సెప్టెంబర్లో ఈ క్లాస్ కంపెనీ వారి ప్రిసీ టమాటా రకం అయితే నాటుకోవడం జరిగింది. అప్పుడు మాకు పంట అయితే చాలా బాగా వచ్చింది. దాని కారణంగా ఇప్పుడు ఈ ముకుంద అనే టమాటా రకంని నాటుకోవడం జరిగింది. వాళ్ళ కంపెనీదే, క్లాస్ కంపెనీ వారిది.